హాయ్, హలో, అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel organic gardening with Rachana. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చెట్టుకు చూసారా దోసకాయలు ఎన్ని గానం ఉన్నాయో. ఈరోజైతే హార్వెస్ట్కి రెండే రెడీ అయ్యాయండి. ఇంకా రెండైతే తెంపుకుందాం. ఇంకా మిగతావన్నీ అయితే చిన్న చిన్నగా ఉన్నాయి, అవి అలాగే వదిలేస్తాను, నెక్స్ట్ హార్వెస్ట్లో కట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇదిగోండి ఈ రెండైతే హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. చూడండి ఎంత లేతగా ఉన్నాయో. ఈరోజు హార్వెస్ట్లో అయితే రెండే వచ్చాయి. ఇంకా ఇక్కడ కొన్ని అయితే టమాటాలు ఉన్నాయండి. టమాటాలు కూడా కొన్ని ఉన్నాయి ఈరోజు గార్డెన్లో. ఇంకా ఇవి కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇంకా ఏమన్నా ఉన్నాయేమో అని వెతుకుతున్నాను కానీ ఇక్కడైతే లేవు. ఇక్కడ కొన్ని ఉంటే ఇంకా ఇవి కూడా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను.
మెల్ల మెల్ల మెల్ల.
ఈరోజు కొన్ని వచ్చాయి టమాటాలు గార్డెన్లో. ఈసారి గార్డెన్లో టమాటో చెట్లు అయితే ఎక్కువగా పెట్టుకోలేదు, ఇంకా కొన్ని పెట్టుకున్నాను కాబట్టి ఇంకా కొన్ని కొన్ని వస్తున్నాయి హార్వెస్ట్లు అయితే. టమాటో హార్వెస్ట్ అయితే ఇదిగోండి ఇన్ని వచ్చినాయి ఫ్రెష్గా. ఇక్కడైతే బెండకాయలు ఉన్నాయండి. ఇంకా బెండకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు హార్వెస్ట్ ఇంకా బెండకాయలు ముదిరిపోతాయని హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేశానండి. లేత లేతగా ఉన్నాయి బెండకాయలు. ఈరోజు అయితే ఇంకా బెండకాయల హార్వెస్టే ఎక్కువగా ఉందండి. బెండకాయలు మంచిగా వచ్చాయి ఈసారి హార్వెస్ట్లో. ఇంకా కొన్ని అందిన మట్టుకైతే నేను కట్ చేస్తున్నాను, మిగతావన్నీ అయితే ఇంకా ఆయనే కట్ చేస్తారు కదా. బెండకాయల కాపు కొంచెం తగ్గిందండి. ఇంకా పైన పైన కొమ్మలన్నీ అయితే కట్ చేస్తున్నాను. గార్డెన్లో ఉన్న బెండ మొక్కలు అయితే పైన పైన మొత్తం ప్రూనింగ్ అయితే చేశానండి. ఇంకా నెక్స్ట్ కింద నుంచి చిగుర్లు వచ్చి మళ్ళీ కాపు అయితే వస్తుంది కదా బెండ మొక్కలకి, అందుకని చాలా మట్టుకైతే బెండ మొక్కలకి పైన అంతా కట్ చేశాను కొమ్మలు. ఇదైతే చూడండి బెండ మొక్క పైకి వెళ్ళిపోయి పైన కాసింది బెండకాయ. జాలిలోంచి కూడా పైకంటే వెళ్ళిపోయింది బెండకాయ.
ఇది ఇంకొక పిల్ల ఉంది.
ఇంకా అన్ని బెండ చెట్లు అయితే కట్ చేస్తున్నాను ఈరోజు.
అది కట్ చేయి, ఏం కాదు.
బెండకాయలు కూడా చాలానే ఉన్నాయి. కొన్ని అయితే ముదిరిపోయాయండి బెండకాయలు. ఈ హార్వెస్ట్లో చాలానే ముదిరిపోయాయి. ఇంకా ముదిరిపోయినాయన్నీ పక్కన పడేస్తాను. లేతగా ఉన్నాయి మాత్రమే ఇంకా కర్రీకి అయితే ఇంట్లోకి అయితే తీసుకెళ్తాను. చాలా వచ్చినాయి ఈరోజు హార్వెస్ట్లో బెండకాయలు. కొన్నేమో సీడ్స్ కోసం వదిలేసిన బెండకాయలు కూడా ఉన్నాయండి. అవి అయితే మంచిగా ఎండిపోయాయి చెట్లపైనే. చెట్లపైన ఎండిపోవాలని చెప్పి అలాగే ఉంచేసాను. చెట్లపైన ఎండిపోయినాయి. ఇంకా అవి కూడా ఈరోజు హార్వెస్ట్ అయితే చేసేసుకుంటున్నాను.
ఈరోజైతే కొంచెం చిన్న హార్వెస్టే. ఇంకా చిన్న హార్వెస్ట్లో అయితే ఇంకా ఈ బెండకాయలు అయితే మంచిగా వచ్చినాయి, చాలా వచ్చినాయి. అంటే కర్రీకి సరిపడా వచ్చాయండి. ఈ బెండ చెట్లకైతే చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను. మీరే చూస్తున్నారు కదా ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను. హార్వెస్ట్ చేసుకున్న ప్రతిసారి మళ్ళీ మళ్ళీ కాయలు అయితే వస్తూనే ఉన్నాయి. ఈసారి బెండ పంట అయితే మంచిగా వచ్చింది గార్డెన్లో. ఒక్కొక్కసారి ఒక్కొక్క పంట మంచిగా వస్తుంది, ఒక్కొక్క పంట మంచిగా రాదు. అయినా ఇంత చిన్న ప్లేస్లో ఇన్ని రకాల కూరగాయలు అయితే పండించుకుంటున్నాం కదండి. రైతులైతే ఒక ప్లేస్లో ఒకే పంట వేస్తారు కావచ్చు, కానీ ఇంకా మనమైతే మన గార్డెన్లో ఇన్ని రకాల కూరగాయలు అయితే పండించుకుంటున్నాము. ఈసారి అయితే బెండకాయల హార్వెస్ట్ మంచిగా వచ్చింది. బెండకాయల పంట కూడా ఈసారి బాగా వచ్చింది. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా ముదిరిపోయిన బెండకాయలండి. కొన్నేమో సీడ్స్ కోసం రెడీ చేసుకున్నాను, కొన్నేమో ఎక్కువగా ముదిరిపోయాయి. ఒక 2-3 కాయలు అయితే సీడ్స్ కోసం రెడీ చేసుకున్న కాయలండి. ఇదిగోండి ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి కదా, అవి కూడా ఎండబెట్టేస్తాను. ఒకటైతే మంచిగా ఎండిపోయింది. ఇదైతే గార్డెన్ బయట అండి. ఇక్కడ ఒక బీరకాయ వచ్చింది. ఇంకా కోతులకు కనబడకుండా ఉండాలని చెప్పేసి అయితే ఇలా అయితే కవర్ చేసి పెట్టేశాను. చూడండి బీరకాయ ఎంత లేతగా ఉందో, పెద్దగా వచ్చింది. ఒకటే వచ్చిందండి బీరకాయ. ఇంకా ఈ బీరకాయని కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. చిక్కుడుకాయ కొంచెం ఉందండి. చిక్కుడు పూత చూడండి ఎంత బాగుందో, ఎంతగానో ఉందో. చెట్టు నిండా చిక్కుడు పూతే ఉందండి. ఇంకా ఈసారి అయితే చిక్కుడు హార్వెస్ట్ అయితే చేసుకోవట్లేదు. ఇక్కడైతే చూడండి పట్టకుచ్చుల పూలు ఎంత బాగున్నాయో, భలే ఉంటాయండి ఈ పట్టకుచ్చుల పూలు అయితే కలర్ఫుల్గా. ఇదిగోండి ఈ పూలైతే తెంపాలని అనుకోలేదు, కానీ ముట్టుకోగానే కొమ్మ అయితే విరిగిపోయిందండి. ఇంకా ఈరోజు మా గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ అయితే ఇదండి. బీరకాయ అయితే లేతగా వచ్చింది. కొన్ని సీడ్స్ కోసం ఉంచుకున్న బెండకాయలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. బెండకాయలు అయితే చూడండి లేతగా ఫ్రెష్గా వచ్చాయి, కర్రీకి సరిపడా వచ్చాయి. ఇంకా దోసకాయలు అయితే 2 వచ్చినాయి. కొన్ని టమాటాలు, కొన్ని పూలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.